thank you

பாதி <speaking> லட்ச <in foreign language> న్యాయవాదుల వెల్ఫేర్ పార్టికులర్ శివంతని ఉచిత ఆరోగ్య సేవలు న్యాయవాదుల గృహచరణం న్యాయవాదులకు అత్యంత అవసరం న్యాయవాదుల వెల్ఫేర్ పార్టికులర్ శివంతని అవసరం న్యాయవాదుల కలపేర్ పార్టికులర్ శివంతని అవసరం న్యాయవాదుల వెల్పేర్ పార్టికులర్ శివంతని అవసరం న్యాయవాదుల రక్షణ చట్టం మన కోసం ఎవరు పోరాడారు రికార్డుల యాజమాన్యం

పూర్తిగా రక్షణ చట్టాన్ని పెట్టాలని జిల్లా రాజమహేంద్రవరం న్యాయవాదుల ఉద్యమ కమిటీ ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లా జిల్లా కోర్టు మెయిన్ గేట్ బయట ధర్నా నిర్వహించడం దానికి సంబంధించి మా ఏదైతే న్యాయవాదులు అపరిష్కృతంగా ఉన్న సమస్యల మీద అంటే న్యాయవాదులకు ప్రత్యేక రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయమని చాలా కాలం నుంచి అడుగుతూనే ఉన్నాం అనేక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మారుతూ వస్తున్నాయి ఏ దానికి అనుగుణంగా ఈ రోజున రేపు వచ్చి పాల పార్లమెంట్ శీతాకాలపు ఉభయ సభల్లోనూ మాకు ఏదైతే న్యాయవాదులకు రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలని అలాగే ఏడు సంవత్సరాలలోపు ఉన్న శిక్షలకు సంబంధించి ఫార్టీ వన్ ఏ నోటీసులు కోర్టు పోలీస్ స్టేషన్ స్టేషన్ ఆఫీసర్ ఆఫీసర్ గారికి ఇవ్వడం జరిగింది అది తీసి కోర్టులకు ఇస్తే ఆ రిమాండ్లు కోర్టులకు ఉంటే న్యాయవాదుల మనుగడ కూడా బాగుంటుందని దాని దానికి అనుగుణంగా ఏపీలోను ఉన్న న్యాయవాదులకు వెల్ఫేరు ఇప్పటివరకు ఆరు లక్షలు ఇస్తున్నారు దాని ఆరు లక్షల నుంచి ఏ మ్యాచింగ్ గవర్నమెంట్ వారు ఇచ్చి మ్యాచింగ్ గ్రాంట్ని ప్లస్ స్టేట్ బార్ కౌన్సిల్ వారు ఇచ్చే వెల్ఫేర్ని దగ్గర దగ్గర పాతిక లక్షలకు చేయమని పక్కనున్న తెలంగాణలో కూడా ఇరవై లక్షలు ఇస్తున్నారు ప్లస్ ఎవరైతే న్యాయవాదులు ఉన్నారో వారి కుటుంబ సభ్యులకి ఉచిత ఆరోగ్య భీమా యాభై లక్షల వరకు వర్తింపజేయమని అంటే భార్య పిల్లలకు తల్లిదండ్రులకు వీళ్ళందరికీ వర్తించే విధంగా యాభై లక్షల రూపాయల వరకు పెంచమని అలాగే చాలామంది న్యాయవాదులకి వైట్ రేషన్ కార్డులు లేవు ఏ రోజు జీవనం ఆ రోజు సాగిస్తున్నారు వాళ్ళకి వైట్ రేషన్ కార్డు ఒకటి ఇమ్మని అలాగే న్యాయవాదులకు చాలామందికి చాలా కాలం నుంచి అడుగుతున్న ప్రధాన సమస్య ఏంటంటే వాళ్ళకి వ్యక్తిగతంగా సొంత ఇల్లు లేవు గవర్నమెంట్ వారిని ప్రతి న్యాయవాదికి ఇళ్ళు మంజూరు చేయాలని అలాగే పాత ప్రభుత్వం ఏం చేసిందంటే నేస్తం కింద జూనియర్ న్యాయవాదులకు ఐదు వేల రూపాయలు ఇచ్చింది దాన్ని పదివేలకు ఇచ్చి ఇచ్చిన మూడు సంవత్సరాలు కాకుండా ఐదు సంవత్సరాల వరకు వాళ్ళ జీవనోపాధికి వారి లైబ్రరీకి సంబంధించి ఏదైతే ఉపయోగించుకోవడానికో పదివేలు మంజూరు చేయమని వెంటనే ఈ డిమాండ్స్ అన్నీ చేయమని దాదాపు గవర్నమెంట్ వారిని అడగడం జరుగుతున్నది ఈ ఐదు పది రోజుల్లో గనక గవర్నమెంట్ వారు స్పందించకపోతే మేము తర్వాత ఉద్యమానికి రెడీగా ఉంటామని ఈ పది రోజుల్లో గనక చెప్పకపోతే కనుక వన్ డే నిరా రిలే నిరాహార దీక్ష చేస్తాము దాన్ని బేసిక్ చేసుకుని అవసరమైతే గవర్నమెంట్ దిగి వచ్చే వరకు పోరాడతామని తెలియజేస్తాం నమస్కారం నా పేరు ధర్నాలు వెంకటేశ్వరరావు నేను అడ్వకేట్ మరియు అడ్వకేట్స్ వెల్ఫేర్ సొసైటీ స్టేట్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను మరి ముఖ్యంగా ఈ రోజు న్యాయవాదుల పోరాట సమితి ఆధ్వర్యంలో మరి ఈ రోజున మన రాజమహేంద్రవరంలో మరి కొన్ని డిమాండ్స్ కోరుకుంటూ ఈ రోజు నిరసన ప్రదర్శన చేయడం జరిగింది మరి ముఖ్యంగా ఇటీవల కాలంలో దేశంలో అయితేనేమి రాష్ట్రంలో అయితేనేమి న్యాయవాదులపై రాను రాను దాడులు హత్యలు వీతిమీరుతున్నాయి ఇది చాలా దారుణమైన విషయం దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము తక్షణం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం దిగివచ్చి ఏదైతే న్యాయవాదుల రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము దాంతో పాటు ఎవరైతే అర్హులైన న్యాయవాదులు ఉన్నారో వారికి తక్షణం ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని ఆ విధంగా రేషన్ కార్డులు కూడా మంజూరు చేయాలని మేము కోరుతా ఉన్నాము అనేక మంది న్యాయవాదులకు ఉపాధి కోల్పోయే విధంగా ఉన్నటువంటి ఫార్టీ వన్ నోటీసులు ఏవైతే ఉన్నాయో వాటిని తక్షణం రద్దు చేసి న్యాయవాదులకు తక్షణం ఈ యొక్క ఉపాధి అవకాశాలు ఉండేలాగా ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము